zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
A P రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. ప్రస్తుతం ఎన్నికల లెక్కలన్నీ బీజేపీ, టీడీపీ, Janasena పొత్తు చుట్టూ తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ కొత్త అస్త్రాల ప్రయోగానికి సిద్ధమవుతోందా? తెలంగాణ తరహాలో ఏపీలోనూ సామాజిక అస్త్రాలను బయటకు పెట్టబోతున్నారా? ఇప్పుడు ఇదే టీడీపీ Janasena ను ఆత్మరక్షణలోకి నెడుతోంది. ఏపీపై BJP high command operation start చేసినట్టు తెలుస్తోంది. ఏపీలో కాపు నినాదం అందుకోవాలని ఆ పార్టీ ఫిక్స్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. అతి త్వరలోనే కాపు సీఎంపై ఓ కీలక ప్రకటన రాబోతుందట. తెలంగాణలో బీసీ మంత్రంతో ఎన్నికల బరిలోకి వెళ్లిన కమల్నాథులు ఏపీలో కాపు సీఎం నినాదాన్ని ఎంచుకున్నట్లు సమాచారం. ఏపీలో గెలిపే లక్ష్యంగా ఒక్కటైన టీడీపీ, Janasena పార్టీలు జెండా సభతో ఉమ్మడి ప్రచారాన్ని మొదలుపెట్టాయి. అయితే ఈ కూటమిలో చేరే దానిపై ఇంతవరకు గప్చిప్గా ఉన్న బీజేపీ ఎట్టకేలకు మౌనాన్ని వీడబోతోంది. రేపు టీడీపీ Janasena తో పొత్తుపై కీలక ప్రకటన చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. అలాగే రాష్ట్రంలో తాము పోటీ చేసే స్థానాలపైన బీజేపీ స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఇటీవల తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి జనసేనాని అండగా నిలిచారు. తద్వారా ఏపీలో తమకు బీజేపీ సహకారం ఉంటుందని పవన్ భావించారు. కానీ ఏపీలో బీజేపీ వైఖరి ఏంటనే దానిపై ఇంకా స్పష్టత రావటం లేదు. పవన్తో తమ పొత్తు ఉంటుందని చెప్తున్న బీజేపీ టీడీపీతో విధానం ఏంటనేది క్లారిటీ ఇవ్వటం లేదు. తెలంగాణలో బీజేపీ పూర్తిగా సామాజిక సమీకరణాలే గెలుపునకు అస్త్రాలుగా మలుచుకుంటోంది. ఇప్పుడు ఏపీలోనూ అదే తరహాలోనే కీలక నిర్ణయం ప్రకటించేందుకు సిద్ధమైనట్లు విశ్వసనీయ సమాచారం. ఏపీలో కీలకమైన కాపు వర్గానికి సీఎం పదవి ప్రకటన చేసే భవిష్యత్తులోనైనా పార్టీకి సామాజికంగా కలిసి వస్తుందనే బీజేపీ అంచనా. కాపు వర్గం గతంలో ప్రజారాజ్యం, ఇప్పుడు Janasena కు అండగా నిలుస్తూ నాడు Chiranjeevi, నేడు Pawan Kalyan సీఎం కావాలని కోరుకుంటూ వస్తున్నారు. కానీ పవన్ ఇప్పుడు టీడీపీకి మద్దతు ప్రకటించడంతో పాటుగా తనకు సీఎం పదవి ఇస్తే తీసుకుంటానని చెప్తున్నారు. కానీ ఇది పవన్ అభిమానులకు, కాపు ముఖ్యులకు రుచించడం లేదు. ఇదే సమయంలో బీజేపీ వ్యూహం మారుస్తోంది. ఏపీలో టీడీపీతో పొత్తు కుదరాలంటే కాపు సీఎం నిర్ణయానికి మద్దతు ఇవ్వాల్సి ఉంటుందని పార్టీలో చర్చ సాగుతోంది. బీజేపీ ఒంటరిగా వెళ్లినా కూటమి వెళ్లినా నినాదం ఇదే ఉంటుందని పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు. దీంతో పవన్ ముందుగా ఈ నిర్ణయంతో ఇరకాటంలో పడే అవకాశం ఉంది.
ఈ వార్తల్లో వాస్తవం లేకపోతే రేపు ఢిల్లీ కేంద్రంగా టీడీపీ Janasena తో పొత్తును బీజేపీ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాష్ట్రంలో బీజేపీ పోటీ చేయబోయే సీట్లపైన క్లారిటీ వచ్చినట్టే. ఇప్పటికే టీడీపీ Janasena కూటమికి తమకు పది ఎంపీ సీట్లు కావాలని బీజేపీ కొందరిని అయితే ఐదు సీట్ల వరకు అయితే ఇచ్చేందుకు సిద్ధమని వీరు స్పష్టం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఐదు ఎంపీ సీట్లకు పరిమితం కావడంతో పాటు పది అసెంబ్లీ సీట్ల వరకు తీసుకునే అవకాశం ఉంది. మరి ఈ రెండింటిలో బీజేపీ ఏ స్ట్రాటజీని ఎంచుకుంటుందో చూడాలి.